హాయ్ అండి, ఈరోజు గుత్తి వంకాయ కూర మనం చేసుకుందాము. గుత్తి వంకాయ కూర చేసుకునే ముందు ముందుగా ముక్కలు గుత్తి వంకాయని మటుకు 4 పక్షాల కింద కట్ చేసుకొని వాటిని ఉప్పు నీళ్ళలో వేసుకుందామండి. అలాగే నేను 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, లవంగ, పట్ట, గసాలు, వెల్లుల్లిపాయి, సోంపు, ధనియాలు, అల్లం తీసుకున్నానండి. ఇందులో ముందుగా నేను అన్నీ చెప్పేస్తానండి. కొంచెం కొంచెం వేస్తూ చెప్పడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కనుక ఇదిగోండి, ఒక 2 లవంగాలు, పట్టా మటుకు తాలింపులో వేసుకుంటానండి. ఇవి అన్నీ కలిపి నేను మిక్సీలో వేసుకుంటానండి. ఇందులో కొంచెం ఒక హాఫ్ పీస్ మటుకు చిన్న ముక్కలు కింద కట్ చేసి తాలింపులో వేసుకున్నప్పుడు వేసుకుంటానండి. ఇదిగోండి, గుత్తి వంకాయ కూర కోసం నేను బాణలి పెట్టుకొని ఇదిగోండి 4 గరిటెల నూనె వేసుకుంటాను. ఈ గరిటెతోటి 4 గరిటెలు వేసుకున్నాను. ఎందుకంటే గుత్తి వంకాయ కూర అంటేనే ఆయిల్లో వేగుతుంది కదండి. మరి ఆ రుచి. నూనె కాగిన తర్వాత మనం వంకాయలు వేసుకొని వేపుకుందాం. నూనె కాగింది కదా, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసుకున్న వెంటనే అండి మూత పెట్టుకోవాలండి మనం ముందు. పైన మనం కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నామండి. అంటే వంకాయ కరుడు కట్టకుండా ఉండడం కోసం అండి మనం ఉప్పు వేసుకుంటున్నాము. అలాగే వెంటనే మనం మూత కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి, వంకాయలు ఇట్లాగా నేను బాగా ఆయిల్లో వేయించుకున్నానండి. క్రిస్పీగా బాగా వేగేలాగా చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వంకాయలు వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే నేను ఇదిగోండి ఉల్లిపాయలు, పట్ట, లవంగా ఉన్నాయి కదండి, అవి కూడా వేసి వేయించుకున్నాను. వేగిన తర్వాత కొంచెం వేగనిచ్చి అప్పుడు మనం పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ కూడా మొత్తం దాంట్లో వేసుకొని చిన్న మంట మీద వేయించుకుంటాను. ఇదిగోండి, పేస్ట్ వేసుకున్నాను కదా, బాగా వేయించుకుంటానండి. మనము పచ్చిమిరకాయలు కావాలంటే పచ్చిమిరకాయలు కూడా దీంతో పాటు వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చండి. నేను పచ్చిమిరకాయలు తినకూడదు అని మేము అనుకున్నామండి, అందువల్ల పచ్చిమిరకాయలు మానేసాము. దీని బదులు నేను ఇప్పుడు కారం వేస్తానండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు కారం రెండు వేసుకోండి, మేము ఉత్తిగా మిరపొడి మాత్రమే వేసుకుంటాను. కొంచెం వేగిన తర్వాత వేసుకుంటాను. ఇది పచ్చి బఠానీ, ఈ బఠానీ కూడా నేను గుత్తి వంకాయ కూరలో వేసుకుంటానండి.
ఇవ్వండి, ఇలాంటి కాయలతో పాటు దొరికితే మటుకు తప్పనిసరిగా మీరు తీసుకోండి. ఎందుకంటే బయట కొన్న బఠానీలోని రంగులు కలిపి క్యాన్సర్ వ్యాధి కూడా దారితీస్తుందని చాలామంది చెప్తున్నారండి. కనుక మీరు అటువంటి కాయలు ఇప్పుడు కొనకండి. ఇలా మీకు కూరగాయలు అమ్మే వాళ్ళని తెచ్చిమంటే కూడా తెచ్చిస్తారండి. కాకపోతే రేట్ ఎక్కువ అండి. ఇవి అర కేజీ 80 రూపాయలండి ఇవి తీసుకున్నాము. ఇప్పుడు నేను ఇదిగోండి దాంట్లోనే వేసేసుకుంటాను. ఇదిగోండి బఠానీలు, గుత్తొంకాయ కూర అన్నారు, బఠానీలు వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు బఠానీ కొన్న బఠానీ అంటే బాగా ఇష్టం అండి. దీంట్లో చాలా టేస్ట్ వస్తుంది, అందువల్ల నేను వేసుకున్నానండి. ఇది కొంచెం బాగా గ్రేవీ కూడా దగ్గరికి రావాలండి. తర్వాత నేను కొంచెం కారం వేసుకుంటాను. ఇదిగోండి మిరప్పొడి వేసుకున్నాను. ఇదిగోండి మసాలా కూడా కొంచెం బాగా వేగింది కనుక నేను వంకాయలు కూడా వేసుకుంటున్నానండి. వంకాయలు ముందుగా ఎందుకు వేయించుకున్నానంటే అండి, వంకాయలు మనం మసాలా పెట్టి వేయించుకున్నప్పుడు మూత పెట్టినా గాలి పోయిందనుకోండి, అదేమవుతుందంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. అదేదో కరుణ గట్ట ఏదో అంటారండి, అలాగా నల్ల రంగులు మారిపోయి టేస్ట్ మారిపోతుంది, బాగుండదండి, తినబుద్ధి అవ్వదు. అందువల్ల ముందు ఆయిల్లో నేను వేయించుకొని ఇలా వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగింది కదండి. ఇలా వేగిన తర్వాత నేను ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటానండి. అంటే వాటర్లో బాగా ఉడకనిద్దాం, అట్లా కొంచెం మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఎందుకంటే ముందుగా వంకాయలు వేగిపోయాయి కదండి, అందువల్ల సరిపోయిందో లేదో కూడా మనం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు పొడి, ఇదిగోండి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. దీంట్లో బఠానీ కూడా వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇది ట్రై చేయండి, వండి తిని చూసి ఆ తర్వాత నాకు ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.